ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిలు వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఎట్లాగుంది ఈ యొక్క మాట? మరి చూసినట్లయితే దేవుని సేవించడము అనేటువంటిది ఏం అవసరము? భయభక్తులు అవసరము కదా. అంటే ఎటువంటి భయభక్తులు? భయభక్తులు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ భయము దేని కొరకు? ఏదైతే మరి దేవునికి విరోధమైన కార్యాలు మన జీవితాల్లో ఉంటాయో, లేక విరోధమైనటువంటి లేక పాప సంబంధమైన కార్యాలు మన జీవితాల్లో ఉన్నప్పుడు అప్పుడు దేవుని సముఖంలో మనకేం కలగాల? భయం కలగాల, ఆత్మీయమైనట్టు భయం. అయ్యో దేవుడు నన్ను చూస్తాడే, నా క్రియలను చూస్తున్నాడే అనేటువంటి భయం. అదే సమయంలో మరి భక్తిగా అంటే ఆ యొక్క మరి కార్యములు విడిచిపెట్టి ఆయనకు సమర్పించుకొని పరిచర్య చేయటం అనేటువంటిది. అందుకొరకే మరి గడగడ వణుకుతూ సంతోషించడం అంటే భయపడుతూ సంతోషించడం అంటే పాప విషయమై భయపడాలా, మన దేవుని కృప విషయమై మనము సంతోషించాల. ఉదాహరణకు మనం గమనించినట్లయితే యేసు ప్రభువే కూడా ఏం చెప్తున్నాడు మత్తయి సువార్తలో? మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట చెప్తాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, మరియు ఆత్మను చంపనేరక దేహమును మాత్రమే చంపువారికి భయపడకుడు కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వారికి మిక్కిలి భయపడుడి. కాబట్టి లోకంలో మనం ఎవరికి భయపడాలా? మనుషులకు మాత్రం భయపడేసిన కార్యం కాదు. అవసరమైన చోట మనుషులకు భయపడాలి. అయితే మరి వారికంటే అధికుడైన వారు ఉంటున్నాడు ప్రభు దేవుడు. మరి మనుషులు ఏం చేయగలరు? ఒకవేళ మన యొక్క మరి శరీరం మాత్రమే వాళ్ళు దేహమును మాత్రమే నశింపజేయగలరు. కానీ దేవుడు మరి శరీరమును ఆత్మను కూడా నశింపజేయగల శక్తివంతుడు. కాబట్టి ఆయనకు భయపడుడి. అర్థమైందా? కాబట్టి ఆయనకు భయపడుడి అనేటువంటి కార్యాన్ని ప్రభువే చెప్తుంటున్నాడు. పేతురు కూడా ఏమంటాడంటే మొదటి పేతురు పత్రికలో మనం గమనించినట్లయితే ఈ యొక్క భయపడే దానికి విషయమై ఏం చెప్తున్నాడు? మొదటి అధ్యాయము పదిహేడు వచనం, మొదటి అధ్యాయం పదిహేడు వచనం ఏం చెప్తున్నాడంటే, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానికి తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులైనంతకాలం భయముతో గడుపుడి.
పరదేశులైనంత కాలము అంటే మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశులు అనే కార్యం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరికి ఉంటే ఈ యొక్క అండర్స్టాండింగ్ ఎవరికి ఉంటుందంటే ఎవరికైతే దేవుని భయం ఉంటుందో అటువంటి వారికి ఉంటుంది. అట్లా లేకపోతే చాలామంది మనం యొక్క లోకమే శాశ్వతమని ఇష్టానుసారంగా జీవిస్తారు, భయం లేకుండా జీవిస్తారు, భీతి లేకుండా జీవిస్తారు, దుర్మార్గం చేసేదానికి ఏ విధంగా సంకోచం లేకుండా చేస్తారు. అయితే ప్రతివానికి తీర్పు తీర్చు అంటున్నాడు అనేటువంటి భయం ఉండాలి మనకు. ఎటువంటి భయము? దేవుడు నేను ఈ కార్యం చేస్తే నాకు తీర్పు దొరు కలుగుతుంది అనేటువంటి భయం ఉండాలా అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము అనేటి చూస్తున్నాం. అట్లాగే మూడో రెండో అధ్యాయం పదిహేడు వచనంలో కూడా ఏమంటాడు ఇక్కడ? అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, ఇది దేవునికి భయపడుడి, దేవునికి భయపడుడి. ఎందుకంటే మరి రాజులను సన్మానించుడు అంటాడు. ఇది మన కర్తవ్యం. కాబట్టి గౌరవించాలా, మర్యాద చేయాలా అధికారులను, రాజులను అనేటువంటి. అయితే భయపడాల్సింది దేవునికి భయపడాలి. కాబట్టి దేవునికి భయపడుట అంటే ఏ ఏ విషయాలు అంటే, ఏ విషయాల్లో అయితే దేవునికి మరి నచ్చకుండా లేక ఆయనకు విరోధంగా లేక, చెప్పాలంటే పాప సంబంధమైనటువంటి అన్యాయం సంబంధమైన కార్యాల్లో మనం జీవిస్తున్నట్లయితే అప్పుడు మనం ఎవరికి భయపడాలా? దేవునికి భయపడాలి. భయపడి కార్యములు వదులుకొని మనం ఏం చేయాలి? అప్పుడు అప్పుడు ఆయన్ని మనం సేవించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే మనం చూస్తాం చూడండి, నిర్గమకాండంలో ఒక మాట ఉంటుంది. ఏముంటుందంటే నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఏముంటుంది ఇక్కడ చూడండి, నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. కాబట్టి ఆ విధంగా మనము పాపభీతి కలిగిన వారమై భయం కలిగి దాన్ని ఒప్పుకొని మనం సేవించినట్లయితే దేవుడు ఏం చేస్తాడంట? మన ఆహారమును మన పానీయమును మరియు ఆశీర్వదించి రోగాన్ని మీ మధ్యలో నుండి తొలగిస్తానంటున్నాడు. అది ఆయన సేవించటంటే. కాబట్టి ఆయన సేవించడానికి ఏది అవసరం అంటే దైవిక భయము అనేటువంటిది అవసరము అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదే ద్వితీయోపదేశ కాండములో ఏమంటున్నాడు మరి పదో అధ్యాయము పన్నెండు వచనంలో చెప్పే మాట ఏంటంటే, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచు ఆయన్ను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించిన యెడల. కాబట్టి పూర్ణ మనస్సు పూర్ణాత్మతో ఎట్లాగా దేవునికి భయపడి అంటాడు. మళ్ళీ తిరిగి ఇక్కడ కాబట్టి దేవునికి భయపడుట అనేటువంటిది మరి మన యొక్క మార్గములను, పాప మార్గములు, దుర్మార్గమైన కార్యములు వదిలిపెట్టి ఆయన మార్గాలను వెంబడించినట్లయితే అప్పుడు ఏమవుతున్నది? దేవుడు మనను ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు అంటాడు. దేవుడు మనలను ఆశీర్వదించేవాడు ఉంటాడు. కాబట్టి మన యొక్క మరి ఆయనకు సేవ చేయుట అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే ఏ విధంగా సేవ చేయాలనేటువంటి దాని గురించి అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట చెప్తాడు. ఆరో అధ్యాయంలో, ఆరో అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు ఏడు వచనాలు, మనుషులను సంతోషపెట్టువారు చేయనట్లు కంటికి కనబడవలని కాక క్రీస్తునకు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించచ్చు. కాబట్టి ఆయన సేవించాలంటే ఎట్లాగా? మనుషుల కంటి కంటి కనిపించాలని కాదు, మనుషులు కంటి చూపు కనిపించాలా, మనుషులు మెచ్చుకోవాలా, మనుషులు మనల్ని మరి పొగడాలనే విధంగా కాకుండా మరి క్రీస్తుకు దాసులం కాబట్టి ఆయన చిత్తానుసారంగా మనం ఏం చేయాలా? మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకంగా చేయాలి. వాలంటరీ, ఇష్టపూర్వకం, విల్ఫుల్లీ. సో మనం ఆయన చేయాల్సిన సేవ ఎటువంటిదంటే ఇష్టపూర్వకమైన సేవగా ఉండాలి, ఇష్టపూర్వకమైన పరిచర్యగా ఉండాలి, ఇష్టపూర్వకమైన కార్యముగా ఉండాలన్నమాట. అందుకొరకే ఏమంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో, అది దేవునికి ఇష్టం కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో, అందువలన మనము నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప విషయం కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి మరి ఇక్కడ తిరిగి ప్రీతికరమైన సేవ చేయదుము. అంగీకారమైన సేవ. ప్రీతికరమైన సేవ అంటే ఏంటి? అంగీకారమైన సేవ చేయదుము. ఎందుకంటే మన దేవుడు దహించు అగ్ని అంటున్నాడు. అంటే ఆయన దహిస్తాడు. ఏది? పాపాన్ని దహిస్తాడు, అన్యాయాన్ని దహిస్తాడు, సహించడు ఆయన. అయితే పాపిని కరుణిస్తాడు, పాపిని ఆయన ప్రేమిస్తాడు. ఈ యొక్క రహస్యాన్ని మనం వివరిస్తూ ఉంటాం. పాపాన్ని ద్వేషించి పాపిని కనికరించే దేవుడు మన దేవుడు. కాబట్టి దేవా నేను పాపిని, నేను పాపం చేసినానని ఒప్పుకున్నప్పుడు మన పాపాన్ని దయతో క్షమించి అని ఏం చేస్తాడు? మనల్ని మరి పరిశుద్ధులుగా చేసేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అందుకొరకే ఆ విధంగా ఉండి మనం పరిచర్య చేస్తే దేవుడు మన పరిచర్యను అంగీకరిస్తాడు, దానికి బహుమానం కూడా ఇస్తాడంట. చూడండి, అదే మొదటి కొరింథీయులకు పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులనైయుండుడి. కాబట్టి మనం చేసే ప్రయాసం, మనం చేసే పరిచర్య, మనం చేసే సేవ అది వ్యర్థం కాదు. ఎందుకంటే ఆయన చిత్తానుసారముగా మనం ప్రయాసపడుతున్నాం కాబట్టి మరి ఇది వ్యర్థము కాదు. ఎందుకు అంటే ఆయన దాన్ని స్థిరపరిచేవాడుకుంటున్నాడు అనమాట. ఆయన దానికి ఆశీర్వదించేవాడుకుంటున్నాడు, ఆయన దానికి బహుమానం ఇచ్చేవాడుకుంటున్నాడు. నువ్వు శ్రమపడిన కొలది దేవుని యొక్క పని నిమిత్తమై ఆయన నీకు బహుమానం ఇచ్చేవాడుకుంటున్నాడు. అందుకొరకు అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? నా పరుగు తుదముట్టించిదంటాడు, నా యొక్క విశ్వాసం కాపాడుకుంటు, ఇక మీద నా కొరకు కిరీటం ఉంటుంది, జీవ కిరీటం. చూసారా? మరి చూసినట్లయితే ఆ విధంగా దేవుడు మన కొరకై బహుమానం ఇచ్చుంటున్నాడు. కాబట్టి మన ప్రయాసం ఎట్లాగా ఉండాలా? పాపాన్ని ద్వేషించి నీతి మార్గములో ఆయన్ను సేవించడం ద్వారా ఆయన మనలను ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.